హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్లు ఆగస్టులో ఎప్పుడు జమ అవుతాయి అన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు పెన్షన్లకు బిల్లులు చెక్ చేయడం అయితే జరిగిందండి. చాలా వరకు కూడా బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. ఇక నిన్న ఆర్బీఐ బాండ్ల వేలం నుంచి ఏపీకి అయితే మూడు వేల కోట్లు అయితే వచ్చాయి. అదేవిధంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు ఇస్తామని ప్రభుత్వం కూడా చెబుతుంది. కాబట్టి రేపు రాత్రి లోపల చాలా వరకు జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఏదైనా కొంతమందికి ఆగినట్లయితే వారికి ఎల్లుండి సాయంత్రం లోపు అయితే జమ అవుతాయంటే రెండో తేదీ జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు తారీఖులోనే ఏపీ ఉద్యోగ పెన్షన్ల జీతాలు పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే రేపు పన్నెండు గంటల తర్వాత నుంచి జమ అవుతాయి అన్నది ఒక తాజా update. Thank you for watching.